Ram Talk తిరిగి స్వాగతం. పెరియార్ ఈవి రామస్వామి నాయకర్ ఎందుకు ఇవాళ చెప్పాల్సి వస్తుందంటే, తమిళనాట ద్రవిడవాదానికి మూల పురుషుడు. అసలు భారత్ నుంచి తమిళనాడును వేరు చేయాలని కుట్ర పన్ని విఫలమైనటువంటి వ్యక్తి. ఆ తర్వాత హిందూ మతాన్ని నాశనం చేయాలని ప్రయత్నం చేసిన సక్సెస్ కానిటువంటి వ్యక్తి. చివరికి హిందూ సమాజాన్ని విభజించాలని కులం పేరుతోటి బ్రాహ్మణ ద్వేషంతో ఆయన చేసిన ప్రయత్నం పార్షియల్గా సక్సెస్ అయింది తమిళనాడు రాజకీయాల్లో. అయితే ఆయన దీంతో పాటు ఏంటి, తమిళ భాషను కూడా కించపరిచాడు. తమిళ భాష హిందూ మతాన్ని గ్లోరిఫై చేసిందని, హిందూ దేవుళ్ళని గ్లోరిఫై చేసిందని తమిళ భాషను కూడా కించపరిచాడు, తమిళ గ్రంథాలను కించపరిచాడు. అయినా కూడా పెరియార్ తమిళనాట అసలు విమర్శించటానికి వీల్లేని ఓ పెద్ద ఆరాధ్య దేవుడు, మేధావి, ద్రవిడవాదానికి మూలకర్త. ముఖ్యంగా పంతొమ్మిది వందల అరవై ఏడులో డిఎంకే అధికారంలోకి వచ్చిన తర్వాత మరింత రెచ్చిపోయారు మరింత రెచ్చిపోయారు. హిందీ భాషా వ్యతిరేక ఉద్యమాన్ని, ఉత్తర భారతీయులకు భారతదేశం నుంచి విడిపోవాలని ఆయన ఏదైతే కోరుకున్నాడో దాన్ని మరో రూపంలో ఉత్తర భారతీయులకు వ్యతిరేకంగా ఒక ఉద్యమంలాగా, వాళ్ళు వేరు వీళ్ళు వేరులాగా, ఇలా మొత్తం కూడా అసలు వీళ్ళ పద్ధతులన్నీ కూడా తమిళనాడు మాది ప్రత్యేకం, మా ఆత్మగౌరవం వేరు, టోటల్గా దీన్ని ఒక పెడు పెడు చెడు ధోరణిలో నడిచిందని చెప్పొచ్చు. కాకపోతే దీనికి అంతు లేదు. ఎందుకనంటే ఇప్పటిదాకా కూడా డిఎంకేని వ్యతిరేకించి బయటకు వచ్చిన ఎంజీఆర్ అయినా ద్రవిడవాదాన్ని వ్యతిరేకించలా. కాకపోతే డిఎంకే లాగా భుజాన్ని వేసుకొని ప్రచారం చేయలేదు. కానీ ద్రవిడవాదాన్ని, పెరియార్ని వాళ్ళ ముఖ్యమైనటువంటి ప్రవక్తలుగానే ఉంచుకున్నారు. ఇది అంటే ఏంటి, ఆ ఎకో సిస్టమ్ ఏదైతే ఉందో ద్రవిడవాదానికి, ఆ ఎకో సిస్టము అలానే కంటిన్యూ అయింది ఇప్పటి వరకు కూడా. మొట్టమొదటిసారి ఈ ఎకో సిస్టమ్ని దెబ్బ తీసినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది Annamalai.
ఇది ఏ విధంగా తప్పో నిరూపించాడు. పెరియార్ విగ్రహాలు దేవాలయాల ముందు ఉండటం ఏంటి, వీటిని తీసేసి పబ్లిక్ ప్లేస్లో మిగతా విగ్రహాలను చోట పెట్టండి అని చెప్పి ఓపెన్గా ధైర్యంగా అడ్వకేట్ చేసిన వ్యక్తి Annamalai. Three language formula correct అని చెప్పి తమిళనాట ప్రచారానికి పూనుకున్న వ్యక్తి Annamalai. జిల్లాల పర్యటన మొదలుపెట్టాడు, కొన్ని జిల్లాలు పూర్తి చేశాడు. తర్వాత రాజకీయ పరిణామాలు మారిన తర్వాత ఆ ప్రచారాన్ని కొనసాగించలేకపోయాడు. డిఎంకే ఫైల్స్ పేరుతోటి, డిఎంకేనే కాదు నిజం చెప్పాలంటే అందుట్లో అన్నాడీఎంకే వ్యక్తులు కూడా ఉన్నారు. ఒకనాడు వాళ్ళు అన్నాడీఎంకేలోనే మంత్రులు వాళ్ళు, బాలా సెంథిల్ బాలాజీ లాంటి వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? అన్నాడీఎంకే నుంచి వచ్చారు ఇక్కడికి. అటువంటి వాళ్ళకి చాలామంది ఉన్నారు. సో ఒక విధంగా Annamalai వచ్చిన తర్వాత ఆయనకు వస్తున్నటువంటి ప్రజాదరణ చూసి డిఎంకేతో పాటు అన్నాడీఎంకే కూడా వణికిపోయింది. దీనికి ప్రతిగా అన్నాడీఎంకే చేసిన పని ఏంటంటే డైరెక్ట్గా చేయకుండా బ్యాక్డోర్ ఛానల్ ద్వారా కేంద్ర బీజేపీ నాయకత్వంతో సంప్రదింపులు జరిపి ఒక ఒప్పందాన్ని చేసుకున్నారు. అందరూ చెప్పుకోవటం ఆ ఒప్పందంలో భాగం Annamalai ని రాష్ట్ర అధ్యక్షుడిగా తొలగించటం అని. అంతలో అందులో నిజమెంత నేనైతే నాకైతే తెలియదు, కానీ Annamalai ప్రాధ ప్రాముఖ్యత తగ్గిందనే మాత్రం వాస్తవం. అది కాదని ఎవరు చెప్తారు? ఇవాళ ఎక్కడొస్తున్నాయి Annamalai ప్రకటనలు? ఎక్కడ అసలు ఒక ఊపు వచ్చింది కదండి తమిళనాడులో. Annamalai ప్రతిరోజు Annamalai పేరు లేకుండా తమిళ పత్రికలు లేవు, తమిళ ఛానల్స్ లేవు. బ్రహ్మాండమైన ఊపుని తీసుకొచ్చినటువంటి Annamalai ఇవాళ ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు? కోయంబత్తూరులో మొన్న కోయిలేషన్ మీటింగ్ అని చెప్పి పళనిస్వామి పెట్టిన మీటింగ్కి Annamalai అటెండ్ కాలేదు. నిన్నటికి నిన్న ఏదో ఒక్క కోయిలేషన్ గవర్నమెంట్ దాని మీద మాట్లాడాడు ఫస్ట్ టైం. సో ఏం జరిగింది అంటే ఈపీఎస్ పెట్టిన షరతులకి కేంద్ర బీజేపీ నాయకత్వం ఒప్పుకున్నట్టుగా తెలుస్తోంది. ఓటు బ్యాంకు రాజకీయం కోసం భారతీయ వాదాన్ని, ధర్మాన్ని భుజాన వేసుకొని తమిళనాట ప్రతి గ్రామానికి, ప్రతి నియోజకవర్గానికి వెళ్ళి ప్రచారం చేస్తున్న Annamalai ప్రాముఖ్యత తగ్గిపోయింది. ఎంతవరకు కరెక్ట్ ఇది? ఓటు బ్యాంకు రాజకీయం కాదా ఇది? కాంగ్రెస్ మిగతా ప్రతిపక్షాలు చేస్తున్న ఓటు బ్యాంకు రాజకీయమే బీజేపీ చేసిందనేది నా ఆరోపణ. ఎందుకనంటే Annamalai ఈ వాదాన్ని, ఈ ప్రచారాన్ని కనుక కొనసాగించుంటే ఇప్పుడు కాపాయిన ఐదు సంవత్సరాలకి ద్రవిడవాదం వీగిపోయేది, భారతీయవాదం పైకొచ్చేది. అది ముఖ్యమా, ఓటు బ్యాంకు రాజకీయం ముఖ్యమా? ఇవాళ ఎక్కడైనా మాట్లాడుతున్నారా వాటిని గురించి? త్రీ లాంగ్వేజ్ ఫార్ములాల గురించి ఆయన ఆపేసింది తిరిగి కొనసాగించగలిగారా? భయం, మళ్ళీ ఈపీఎస్కి అడ్డొస్తుందని చెప్పి.
పెరియార్ని గురించి విమర్శలు ఉన్నాయా ఇవాళ? ఏంటిది? తిరిగి మళ్ళీ ద్రవిడవాదానికి ఇండైరెక్ట్గా డిఎంకే అయితే ఏంటి, అన్నాడీఎంకే అయితే ఏంటి, ఇద్దరూ కూడా ద్రవిడవాదాన్ని పెంచి పోషించినటువంటి వాళ్ళు. ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కావచ్చు, అంతే తేడా. ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ. ఇందులో పెద్ద పెద్ద మేధావులు కూడా ఇన్వాల్వ్ అయ్యి పనిచేశారని నాకు అనిపిస్తూ ఉంది. పెద్ద పెద్ద మేధావులు, నోటెడ్ టీవీలో కూడా ఎప్పుడు మనకి కనపడేటువంటి వ్యక్తి, ఆయన కూడా దీంట్లో ప్రధాన పాత్ర పోషించాడు. ఇదైతే మాత్రం నా దృష్టిలో తిరిగి ద్రవిడవాదం గెలిచింది, భారతీయవాదం తాత్కాలికంగా వెనక పట్టు పట్టింది, తిరిగి మళ్ళా ఎప్పుడు పుంజుకుంటుందో అని చెప్పి ఈ అందరూ కూడా తమిళనాడులో భారతీయవాదాన్ని పైకి తీసుకురావాలని కోరుకునేటువంటి వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇటువంటి ఓటు బ్యాంకు రాజకీయాలు బీజేపీ కూడా చేసి చరిత్రలో తన పేరు కూడా ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తున్న పార్టీగా ముద్ర వేసుకుందనేది తమిళనాడు వరకు, మిగతా చోట్ల ఏమో కానీ తమిళనాడు వరకు అక్షరాల సత్యమని నిరూపించబడింది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.